మా ఎస్తేరు చెప్పిద్ది, పాస్టర్ గారు నువ్వు ఇంట్లో లేకపోతే నిద్ర పట్టదంటది. నేనుంటే అంట హాయిగా నిద్ర పట్టిద్ది అంటది. ఎందుకు ఎస్తేరు అంట, నువ్వు లేకపోతే మొత్తాన్ని గురించి నేను ఆలోచన చేయాల్సి వచ్చింది, పూర్తి బాధ్యత నేను వహించాల్సి వచ్చింది. కాబట్టి ఇంత అలికిడైనా సరే నేను అలర్ట్ అవ్వాల్సి వచ్చింది. అదే నువ్వు ఉన్నావు అనుకో, ఇక ఏదైనా నువ్వు చూసుకుంటావు, కాబట్టి హాయిగా నిద్రపోతా అంటది. ఆమె ఆ మాట చెప్పినప్పుడు ఇప్పుడు నా భార్య గురించి గొప్ప కోసం నేను చెప్పట్లే. వెంటనే నేను నా ప్రభువుని గుర్తు చేసుకున్నా. ఒక మనుషుణ్ణి నేను నా మీద భరోసా ఉంచి హాయిగా ఆమె నిద్రపోగలిగినప్పుడు, సర్వశక్తి గల దేవుణ్ణి నేను కలిగి ఉండి నేను ప్రెజర్ అవ్వాల్సిన అవసరం ఏంటి?